ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి ఈ రిలేషన్షిప్లో మోసం చేస్తున్నారా, మిమ్మల్ని మోసం చేస్తున్నారా లేదా జెన్యున్గా ఉన్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ రీడ్ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నారా ఈ రిలేషన్షిప్లో, లేదా జెన్యున్గా ఉన్నారా? Temperance, Three of Cups, Six of Cups, King of Wands, Eight of Swords, Knight of Swords, Three of Wands, Ace of Cups, Knight of Wands, the Hermit, Queen of Cups, Ace of Wands, Seven of Wands, Queen of Swords. Me partner ఈ రిలేషన్షిప్లో మిమ్మల్ని మోసం చేస్తున్నారా అంటే డెఫినెట్గా మోసం చేస్తున్నారండి. ప్రజెంట్ మోసమే చేస్తున్నారు. బట్ మీ ఈ రిలేషన్షిప్లోకి మీ పార్ట్నరు మోసం చేయడానికే రిలేషన్షిప్లోకి వచ్చారా అంటే లేదు. డెఫినెట్గా మోసం చేయడానికైతే రిలేషన్షిప్లోకి అయితే రాలేదు. మీ పార్ట్నరు అప్పుడైతే జెన్యున్గానే మీరంటే ఇష్టంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు. సో ఎందుకు మోసం చేస్తున్నారు అనేది కూడా చూద్దాం మనము. ఎందుకు మోసం చేస్తున్నారంటే ప్రజెంట్ మీ పార్ట్నరు మేబీ చాలామంది ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్లోకి అంటే రిలేషన్షిప్లోకి వచ్చే ముందు మీ పార్ట్నరు అన్మ్యారీడ్ పీపుల్ అయి ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ సైడ్ నుంచి అన్ని ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. బట్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్ అయినా అయి ఉండాలి, లేకుంటే మ్యాచెస్ చూసుకుంటూ ఉండడము, లేకుంటే మ్యారేజెస్కి ప్రపోజల్స్ రావడము, లేకుంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండడము, ప్రజెంట్ మ్యారీడ్ అయ్యి ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. లేదా ఏదైనా ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి మ్యారేజ్ అయ్యే ఉండి రిలేషన్షిప్లో ఉంటే కనుక వాళ్ళ పార్ట్నర్ సైడ్ నుంచి, వాళ్ళ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సైడ్ నుంచి వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఇటు మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా లేరు, అటు థర్డ్ పార్టీని కూడా దూరంగాను ఉంచలేరు అనమాట. అక్కడ వాళ్ళతోనూ బ్యాలెన్సింగ్ చేసుకుని ఇటు మీతోనూ కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బట్ మీకు చెప్పే దాంట్లో అయితే చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకు కూడా నిజాలైతే లేవు. మిమ్మల్ని మభ్య పెడుతున్నారు. ఏదన్నా అడిగినా ఏమన్నా వాళ్ళు మీకు టైం ఇవ్వ ఇవ్వకపోవడానికి కానివ్వండి, లేకుంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందనే దానికిను వాళ్ళు చెప్పేదానికిను వాళ్ళు చేసేదానికి అయితే సంబంధమే లేదనమాట. సో మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు అలా అని చెప్పి ఆల్రెడీ కొంతమందికి అయితే ఎంగేజ్మెంట్స్ లాంటివి జరగడము, మ్యారేజెస్ సెట్ అయిపోవడము ఇలాంటివి కూడా ఉన్నాయి. బట్ మీ దాకా అయితే రాలేదనమాట. ఒకవేళ మీ దాకా వచ్చినా కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫ్యామిలీ కోసం చేసుకుంటున్నామనో, లేకుంటే ఇంకా ప్రాబ్లమ్స్ వలన చేసుకుంటున్నామనో, లేకుంటే చూస్తున్నారు అంతే అన్నట్టుగా బిహేవ్ చేయడము, ఇలాంటివి ఏదైతే చెప్పి వాళ్ళు కన్విన్స్ చేస్తున్నారు. బట్ అక్కడ రియాలిటీ ఏంటంటే వాళ్ళకి నచ్చే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫ్యూచర్ అనేది ఫ్యూచర్లో మీతో ఉన్న ఈ రిలేషన్షిప్ అనేది అందరితో చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉన్నది. ఏదో సీక్రెట్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీని ఒప్పించలేని సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. సో దానివల్ల బట్ మిమ్మల్ని ఎందుకు వదుకో వదులుకోలేకపోతున్నారంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది చాలా చాలా ఇయర్స్ నుంచి ఉందన్నమాట. కొంతమందికి టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా కూడా ఉందన్నమాట. సో ఆ బాండింగ్ అనేది, ఆ మెమరీస్ కూడా మీతో ఉన్న ఈ మెమరీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మందికి ఏంటంటే ఇన్ని ఇయర్స్ నుంచి మీ పార్ట్నర్తో మీకు ఈ రిలేషన్షిప్ ఉంది కాబట్టి చాలా చాలా బాగా తెలుసు మీ గురించి మీ పార్ట్నర్కి అండ్ మీ పార్ట్నర్ గురించి మీకు. సో మీరు చాలా సెన్సిటివ్ పర్సన్. మీరు ఎవరైతే ఉన్నారో మీరు చాలా sensitive person, over emotional person. మీ పార్ట్నరే మీ ప్రపంచంగా భావిస్తున్నారు మీరు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మీకు నిజం చెప్పడానికి కూడా భయపడుతుంది. మీరు ఎలా తీసుకుంటారో, మేబీ మీ సెన్సిటివ్నెస్కి, మీ ఓవర్ థింకింగ్ పర్సన్కి మీరు ఆ టైంలో చెప్తే, నిజం చెప్తే ఎలా రియాక్ట్ అయ్యి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడమో, సూసైడ్ లాంటివి చేసుకోవడమో, ఇలాంటివి ఏవైనా చేసుకుంటారని అయితే భయపడుతున్నారు. సో దానివల్ల కూడా మిమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. అండ్ మీరు మీ పార్ట్నర్ని చాలా బాగా చూసుకున్నారు. ఎంత బాగా అంటే వాళ్ళని ఏం కావాలన్నా కూడా వాళ్ళు అడగకుండానే ఇతరు మీ పార్ట్నరు మనీ పరంగా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా చాలా బాగా వాళ్ళు లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా కూడా వాళ్ళని చాలా టేక్ కేర్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళని ఎప్పుడు కూడా ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కూడా ఎక్కడున్నారని, తొందరగా ఇంటికి రమ్మని, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడము, వాళ్ళు తిన్నారా లేదా అని తెలుసుకోవడము, ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలోనే మీరు బతుకుతూ ఉంటారు. ఇతరు వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని అంతగా కేర్ అనేది చేయలేదు. బట్ మీరు అంత కేర్ చేసుకున్నారని మీ పిల్లల్ని ఎలా చూసుకుంటారో, ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక మీ పిల్లల కన్నా కూడా ఎక్కువగా మీ పార్ట్నర్నే చూసుకున్నారు. సో ఒక మాట అనకుండా మరీ వాళ్ళని అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్తో, లవ్తో చూసుకున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకి ఏం కావాలన్నా కూడా, ఏం అడిగినా కూడా లేదు వద్దు అనకుండా మీరు చేస్తూనే వచ్చారు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. సో మీ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇటు మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా లేరు. అలా అని చెప్పి యాక్సెప్ట్ చేయడానికి కూడా, అంటే ఈ రిలేషన్షిప్ని అందరికీ చెప్పి యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి కూడా రెడీగా లేరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ఇటు వదిలేసి, ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లో వాళ్ళు వాళ్ళకంటూ ఎలాంటి డెస్టినీ లేని, అంటే ఎలాంటి గమ్యం లేని ప్రాబ్లమ్స్లో ఉన్న టైంలో మీరు వాళ్ళ లైఫ్లోకి ఒక వెలుతురులాగా వచ్చారనమాట. సో ఒక దారి చూపించడానికి వచ్చిన ఒక క్యాండిల్, ఒక చీకట్లో ఒక క్యాండిల్ వెలుగులాగా మీరు అనిపించారు. సో దాని ఆ కృతజ్ఞత అనేది మీ పార్ట్నర్కు ఉంది. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఆల్రెడీ ఆవేశంలో తీసుకోవాల్సి వచ్చింది, లేకుంటే తప్పక తీసుకోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ అనేవి తప్పకుండా ఉంటాయి. అలానే మీ పార్ట్నర్ ఏంటంటే కొన్ని కొన్ని తన మ్యారేజ్కి సంబంధించింది కానివ్వండి, తన ఫ్యామిలీ గురించి కానివ్వండి, కొన్ని సిచ్యువేషన్స్ తనని తాను తన కంట్రోల్లో లేని విధంగా మిమ్మల్ని మోసం చేస్తూ మీకు తెలియకుండా చేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఏర్పడ్డాయి. సో దానివల్ల ఏంటంటే తొందరగా క్విక్గా యాక్షన్ అనేది తీసుకోవాల్సి వచ్చింది. ఆ యాక్షన్ ఏదైనా మీకు చెప్పి తీసుకోవచ్చు కదా, మీకు చెప్పి చేయొచ్చుగా అంటే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండరు అన్న వాళ్ళకి తెలుసు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి మీకన్నా కూడా వాళ్ళ లైఫ్ మీదే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది అనిపించింది. సో దానివల్ల వాళ్ళు చాలా క్విక్గా యాక్షన్ తీసుకున్నారు. ఏదైనా మ్యారేజ్ గురించి కానివ్వండి, ఫ్యామిలీ గురించి కానివ్వండి, తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ సెలబ్రేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేసారనమాట మీ పార్ట్నర్. కొంతమంది మ్యారేజ్ సెట్ అయిపోవడము, కొంతమంది ఆల్రెడీ మ్యారేజ్ చేసేసుకోవడము, కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ ఆల్రెడీ మ్యారేడ్ అయ్యి ఉంటే కనుక ఫ్యామిలీకిలో ఫంక్షన్స్ కానివ్వండి, పేరెంట్స్గా తన వాళ్ళ థర్డ్ పార్టీకి కానీ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో దాని వలన మీరు మీతో ఎక్కువగా వాదించడం, మీరు ఏదైనా అడిగితే ఏంటంటే వాళ్ళకు కోపం ఎక్కువగా రావడము, ఇటు మీరు కూడా ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉండే మీరు కూడా మీకు కూడా కోపం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్లో మార్పు వచ్చింది, వాళ్ళు చెప్పే దాంట్లో నిజం లేదని అనిపిస్తుంది. సో అబద్ధాలు చెప్తున్నారేమో, ఎందుకు నన్ను ఇంత చీట్ చేస్తున్నారా, నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా మీరైతే అనుకుంటున్నారు. సో మీకు కూడా ఏంటంటే వాళ్ళ మీద చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్, వాళ్ళు చెప్పే అబద్ధాలకు కానివ్వండి, వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసి కూడా ఏంటంటే దాన్ని అడిగితే ఏంటంటే డిఫెండ్ చేసుకుంటూ ఉంటారనమాట మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా. లేదు నేను అలాంటి తప్పేం చేయట్లేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను, నా మీద నమ్మకం లేదా, ప్రామిసులు చేయడము, ఫేక్ ప్రామిసులు చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వీళ్ళు కరెక్ట్గా ఉన్నారా తెలియట్లేదు, కరెక్ట్గా లేరా తెలియట్లేదు, మోసం చేస్తున్నారా అంటే మీకు వాళ్ళు అబద్ధం చెప్తున్నారన్న సంగతి తెలుసు, అలాగే మిమ్మల్ని మోసం చేస్తున్నారేమో అన్న డౌట్ వచ్చింది. బట్ అది యాక్సెప్ట్ చేయడానికైతే మీరు రెడీగా లేరు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళే ప్రపంచంగా మీరు బతుకుతున్నారు, వాళ్ళే మీ లైఫ్గా భా భావిస్తున్నారు. అలాంటిది సో అది నెగిటివ్నెస్ అనేది మీరు తీసుకున్న తీసుకోవడానికి రెడీగా లేదు. తీసుకుంటే ఏంటంటే సో వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారు అనేది తట్టుకోవడం కూడా కష్టం. కాబట్టి మీరు లేదు అలా ఏం లేదు, నా పార్ట్నర్ అలాంటి పర్సన్ కాదు, నన్నే మోసం చేయట్లేదు అన్న విధంగా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటున్నారు. బట్ రియాలిటీ కూడా మీకు అర్థమవుతుంది, బట్ అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో ఏమైనా అడిగినా మీ పార్ట్నర్ని ఏమైనా అడిగినా కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నావు, ఏదైనా ఉంటే చెప్పొచ్చుగా అన్నా కూడా వాళ్ళు ఏంటంటే లేదు వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, నేను ఏం తప్పు చేయట్లేదు, కావాలనే నీకు ప్రామిస్ చేస్తాను, నీ మీద ఒట్టేస్తా, నా మీద ఒట్టేస్తా, ఇట్లాంటివన్నీ చెప్పడం, ఇలాంటివి చేసి మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారనమాట.
సో, ఎప్పుడు వాళ్ళ తప్పే కాదు అన్న విధంగానే, అంటే మోసం చేస్తున్నా కూడా దాన్ని చాలా తెలివిగా వాళ్ళు కవర్ చేస్తున్నారన్నమాట. సో, మీకేంటంటే పాస్ట్‌లో కన్నా కూడా ఇప్పుడు చాలా వరకు మీ పార్ట్నర్ మీద నమ్మకం అనేది పోయింది. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా అబద్ధాలు చెప్పడము, అవి మీకు తెలియడము, వాటిని ఒక తప్పును కవర్ చేసుకోవడానికి ఇంకొక తప్పు చేయడము, ఇంకొక తప్పు చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారని అయితే మీకు అర్థమవుతుంది. సో, దానివల్ల ఏంటంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనేది చచ్చిపోయిందని కాదు, కానీ ముందు ఉన్నంత ఎఫెక్షన్ కానీ ఆ ఎడిక్షన్లో కానీ మీరు లేరనమాట. ముందు పాస్ట్లో చాలా చాలా ఎడిక్షన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ అంటే ఒక పిచ్చిలాగా వాళ్ళే ప్రపంచంగా బతుకుతూ వాళ్ళ ఎడిక్షన్లోనే ఉన్నారనమాట. సో బట్ ఇప్పుడు ఏంటంటే ఆ ఎడిక్షన్లో నుంచి కొంచెం కొంచెంగా బయటకు వస్తున్నారు. అది కూడా మీ పార్ట్నర్ బిహేవియర్ వల్ల మాత్రమే. సో ఎంత మటుకు నమ్మొచ్చు, ఎంత మటుకు నమ్మకూడదు, బట్ వీళ్ళని నమ్మడం వల్ల నేనేం కోల్పోతున్నాను అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఇన్ని ఇయర్స్ నుంచి నేను నమ్మి వీళ్ళ కోసం ఇంత చేస్తే వీళ్ళు నా కోసం ఏం చేస్తున్నారు, అట్లీస్ట్ ఏదైనా ఉంటే చెప్పడం కూడా చెప్పట్లేదే అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. సో దీనివల్లే ఇప్పుడిప్పుడే మీరు మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్ చేసుకుని మీరు ఏదైనా కావాలంటే మీ పార్ట్నర్ని డైరెక్ట్గానే అడగడము, ఒకవేళ గొడవ అయినా కూడా లేవు ఏదైనా ఉంటే చెప్పమని కోపంగా అయినా కూడా మీ పార్ట్నర్ని అడగడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో దానివల్లే వాళ్ళకి ఏంటంటే మీ గురించి కూడా ఏంటంటే మిమ్మల్ని మోసం చేస్తున్నా అన్న ఫీలింగ్ ఉన్నా కూడా దాన్ని కవర్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది మీ పార్ట్నర్కి అయితే. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన loce messges చూద్దాం. Illusion. Remember that separation is an illusion. We are always together. We are drawn together by faith. Trust your intuition. I am working hard behind the scenes to heal and reach out to you soon. Stay strong for me. I am coming back home. So మీరు మీ భ్రమలో బతుకుతున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేస్తున్నారేమో, అసలు ఈ రిలేషన్షిప్లోకి రావడానికి వాళ్ళు మోసం చేయాలన్న ఉద్దేశంతోనే వస్తున్నారేమో అన్న ఫీలింగ్ వాళ్ళ మీద మీరు బ్లేమింగ్ కానివ్వండి, అనుమానించడం కానీ చెయ్యొద్దు. సో మీ మీద మన ఇద్దరం ఒకరి కోసమే ఒకరు ఉన్నాము. బట్ ఏంటంటే ఉన్న సిచ్యువేషన్ని బట్టి దూరంగా ఉండడము, అబద్ధాలు చెప్పడము, లేనివి కల్పించడము చే జరుగుతుంది. కానీ ప్రేమ అనేది లేదని కాదు. కంపల్సరీ నేను మళ్ళీ మీ లైఫ్లో అన్ని నిజాలు చెప్పి నిన్ను కన్విన్స్ చేయగలుగుతాను అన్న విధంగా అయితే చెప్తున్నారు మీ పార్ట్నర్ అయితే.
New beginning. I have realized that I was missing in my life, and that is you. The new love has given me a refresh perspective and the changed who am I. There is no going back, only forward. When met you, after that I never looked back. I want to have a fresh new start with you. So మీతో కంపల్సరీ నిన్ను వదిలేసేయాలన్న ఇదైతే లేదు. గొడవలు జరిగినా కూడా మళ్ళీ రీయూనియన్ అయ్యి మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న ఏవైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవల్ని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశమే ఉంది మీ పార్ట్నర్కి అయితే. లైఫ్లో ఎప్పటికీ కూడా మీ చెయ్యి వదలాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి లేదు. అలాగే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకునే సిచ్యువేషన్ కానీ బ్యాక్ స్టెప్ వేసే సిచ్యువేషన్ కానీ ఎప్పుడు వాళ్ళకి రాలేదు. ఎప్పుడు కూడా మీరు వాళ్ళ లైఫ్లో వచ్చినాక వాళ్ళకి అంతా కూడా కలిసే వచ్చింది. అండ్ ఎప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీరు తోడుగా ఉన్నారు వాళ్ళకి. అదైతే వాళ్ళు hundred percent బిలీవ్ చేస్తున్నారు. Expectation. I want to be all that you want to me to be. I don't want to disappoint you. I know you have lots of expect expectation from me and I am trying to stand for that, but at the time I feel so far away from that and I am afraid let you down or disappoint you. So మీరు మీకు చాలా చాలా ప్రామిసులు చేయడము, మీకు చాలా హోప్స్ కల్పించడము చేసి ఉంటారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బట్ కొన్ని ఇప్పుడు ఏంటంటే తను ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్ కానివ్వండి, తను మీకు ఇచ్చిన ప్రామిసులు కానివ్వండి ఫుల్ఫిల్ చేయకపోగా మీకు ఏదో అబద్ధం చెప్తున్నానన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది. మిమ్మల్ని మభ్యపెడుతున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మీకు వాళ్ళ వల్ల మీరు బాధపడుతున్నారన్న ఉద్దేశం అయితే ఉంది, అది వాళ్ళకి తెలుస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.